ఈరోజు కూడా ఒక స్త్రీని గురించి మనం ధ్యానించుకోబోతున్నాం. ఆమె పేరు పరిశుద్ధ గ్రంథంలో రాయబడలేదు. ఆమె పేరు ఏం రాయబడలేదు, పరిశుద్ధ గ్రంథం రాయబడలేదు. కానీ ఆమె ఎవరంటే సంసోను భార్య అయిన తిమ్నాను స్త్రీ. ఆమె పేరు లేదు, సంసోను భార్య. హల్లెలూయా. ఆమె పేరు లేదు, బైబిల్ గ్రంథంలో పేరు లేదు. కానీ ఆమె తిమ్నాన్లో ఉంటుంది కాబట్టి తిమ్నాను స్త్రీ అని పేరు పెట్టాం. సంసోను భార్య అయిన తిమ్నాను స్త్రీ. హల్లెలూయా. మీకు అందరికీ తెలుసు, శాంసన్ సంసోను చాలా బలమైన వ్యక్తి, నాజీరు చేయబడిన వ్యక్తి. సొలొమోనుకు మనం అనగానే, సొలొమోను అన్న మాట అనగానే మనకేం గుర్తొస్తుంది? జ్ఞాని అని గుర్తొస్తుంది కదా, జ్ఞాని అని తెలుసుకుంటాం. అయితే శాంసన్ అన్న పేరు వినగానే మనకేం గుర్తు రావాలంటే ఆయన బలవంతుడు. హల్లెలూయా. అలలు బలవంతుడు, నాజీరు చేయబడిన వ్యక్తి. చిన్నప్పుడే తల్లిదండ్రులు ఏం చేశారు? అతన్ని నాజీరు చేయబడ్డాడు, అభిషేకించబడ్డాడు, దేవుని కొరకు ఎన్నుకోబడ్డాడు. తల్లి గర్భంలో ఉండగానే అతడు నాజీరు చేయబడ్డాడు, తల్లిదండ్రులు ఏర్పరుచుకున్నారు. హల్లెలూయా, హల్లెలూయా. ఇవి బాగా తెలుసు, శాంసన్ జీవితంలో బాగా తెలుసు. అతడు మామూలుగా శాంసన్ అంటే ఎవరు గుర్తొస్తారంటే దెలీలా గుర్తొస్తుంది కదా. శాంసన్ అనగా ఏంటి? దెలీలా. దెలీలా ఏం చేసింది? అతని ఒళ్ళో పండుకోబెట్టుకుంది, బాగా మాటలు మాట్లాడింది, బాగా పడుకోబెట్టుకొని ఆమెకు అత శాంసన్లో ఉన్న బలం ఏంటో ఎక్కడుందో తెలుసుకొని వారికి ఫిలిష్తీయులు చెప్పింది, మీకు తెలుసు. అప్పుడు శాంసన్ని ఏం చేశారు? పట్టుకొని కండ్లను గుడ్లను ఊడవీరికి అతన్ని రెండు స్తంభాల మధ్యలో కట్టివేశారు. మీకు బాగా తెలుసు. దెలీలా ఒక్కటి గురించి మనకు తెలుసు చాలాసార్లు. కానీ శాంసన్కి నలుగురు భార్యలు ఉన్నారు ప్రియది. నలుగురు నలుగురు మంది అంటే నలుగురు స్త్రీలు కలిగిన వ్యక్తి, నలుగురితో ఉన్నాడు ఈయన. మొట్టమొదటి స్త్రీ ఎవరంటే తల్లి. తల్లి గురించి మీకు తెలుసు. తల్లి పేరు కూడా అక్కడ రాయలేదు. తండ్రి పేరు మనోహ. అయితే మనోహ భార్య మిస్సెస్ మనోహ అనొచ్చు శాంసన్ భార్య. శాంసన్ వాళ్ళ అమ్మని ఏమనొచ్చు? మిస్సెస్ మనోహ అనొచ్చు. అయితే మొట్టమొదటిగా శాంసన్ యొక్క తల్లి, రెండోదిగా ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు, ఆమె గురించి ఈరోజు మాట్లాడుకోబోతున్నాం. మూడోదిగా ఒక వేశ్య, నాలుగోదిగా మనం చూస్తే దెలీలా. ఈమె పేరు మాత్రమే పరిశుద్ధ గ్రంథంలో రాయబడి, దెలీలా మాత్రమే పరిశుద్ధ గ్రంథంలో రాయబడింది. శాంసన్ ఈ పేరు మాత్రమే రాయబడింది. అయితే ఈరోజు మనం ఎవరి గురించి ధ్యానించుకోబోతున్నామంటే సంసోను భార్య. మొట్టమొదటిగా వివాహం చేసుకున్నాడు ఎవరు? సామ్సన్. హల్లెలూయా. మొట్టమొదటిగా వివాహం పెళ్లి చేసుకుని ఇష్టపడి పెళ్లి చేసుకున్నాడు. హల్లెలూయా. ఎట్లా చేసుకున్నాడు? ఇష్టపడి పెళ్లి చేసుకున్నాడు. మామూలుగా మనం చూస్తున్నాము ఈ శాంసన్ మనం చూసినట్లయితే ఎదుగుతూ ఆశీర్వదించబడిన వాడు ఎవరు? శాంసన్. చూడండి న్యాయాధిపతులు పదమూడో అధ్యాయం చూడండి దయచేసి. న్యాయాధిపతులు Judges chapter thirteen verse twenty four చూద్దాం చూడండి దయచేసి. శాంస్ న్యాయాధిపతులు పదమూడో అధ్యాయము ఇరవై నాలుగో మాట దయ చూద్దాం.
తరువాత ఆ స్త్రీ కుమారుని కని అతనికి సంసోను అను పేరు పెట్టెను.
తరువాత స్త్రీ కుమారుని కని అతనికి సంసోను అని పేరు పెట్టెను.
ఆ బాలుడు ఎదిగినప్పుడు యెహోవా అతనిని ఆశీర్వదించెను.
ఆ బాలుడు ఎదిగినప్పుడు యెహోవా అతన్ని ఆశీర్వదించెను.
మరియు యెహోవా ఆత్మ జొర్యాకును ఎష్తాయోలుకును మధ్యనున్న మహానేదానులో అతని రేపుటకు మొదలుపెట్టెను.
మరియు యెహోవా ఆత్మ జొర్యాకును ఎస్తాయికును ఇక్కడ మనం చూస్తే ఇరవై నాలుగు వచనంలో చూడొచ్చు. తర్వాత స్త్రీ కుమారుని కని అతనికి సంసోను అని పేరు పెట్టును. ఆ బాలుడు ఎదిగినప్పుడు యెహోవా అతన్ని ఆశీర్వదించెను. మొట్టమొదటిగా మనం ఈ భార్య గురించి చెప్పాలి, చెప్పుకోవాలి, తెలుసుకోవాలంటే సాంసన్ గురించి మనం తెలుసుకోవాలి కదా కదా సాంసన్ భార్య గురించి మనం తెలుసుకోవాలంటే సంసోను గురించి కొన్ని విషయాలు మనం తెలుసుకోవాలి. మొట్టమొదటిగా శాంసన్ ఎదుగుచూ ఆశీర్వదించబడిన వ్యక్తి. హల్లెలూయా. ఇక్కడ పరిశుద్ధ లేఖనాల్లో రాయబడింది, చక్కగా రాయబడింది. తరువాత స్త్రీ కని కుమారుని కని అతనికి సంసోను అని పేరు పెట్టెను. ఆ బాలుడు ఎదుగునప్పుడు యెహోవా అతన్ని ఆశీర్వదించెను. ఎంతగా ఆశీర్వదించాడంటే అతని ఎదుట ఎవరు నిలబడలేరు, అతని ఎదుట ఎవరు యుద్ధం చేయలేరు, అతనితో ఎవరు పోరాడి గెలవలేరు. అంత గొప్ప శక్తి, అంత గొప్ప బలవంతుడుగా ఉన్నాడు, యుద్ధ వీరుడుగా ఉన్నాడు. అంత మాత్రమే కాదు, ఈయన ప్రవక్త, అంత మాత్రమే న్యాయాధిపతిగా ఉన్నాడు. ప్రియదేవుని బిడ్డ, ఎన్నో సంవత్సరాలు న్యాయాధిపతిగా ఉన్నాడు. చిన్న వయసులోనే న్యాయాధిపతిగా ఉన్నాడు ప్రియదేవుని బిడ్డ. నిజంగా చిన్న వయసులో న్యాయాధిపతిగా ఉండి చిన్న వయసులోనే చనిపోయాడు. నేను అనుకుంటా నలభై సంవత్సరాల ఆ మధ్య ఏజ్లో అతడు ఏమయ్యాడు, చనిపోయాడు ప్రియదేవుని బిడ్డ. అంటే దేవుడు ఎంతగా వాడుకోవాలని ఇష్టపడుతున్నాడు. ఎందుకంటే ఈ శాంసన్ నాజీరు చేయబడిన వ్యక్తి, తల్లిదండ్రులు ఇద్దరూ అతన్ని సమర్పించి ద్రాక్షరసం కానీ ఏదిగా వారికి ఇవ్వకుండా జాగ్రత్తగా కంటికి రెప్పల దేవుడు ఏ మాటలైతే బోధించాడో పరిశుద్ధాత్మ ద్వారా దేవుడు ఏ మాటల చేత అయితే వారు వారు తెలుసుకున్నారో ఆ మాటల ప్రకారం వారిని ఆ కుమారుని ఏం చేశాడు, పెంచుతూ వస్తున్నాడు. బాలుడు ఎదుగుతున్నప్పుడు దేవుడు అతన్ని ఏం చేశాడంట, ఆశీర్వదిస్తూనే ఉన్నాడు.
హల్లెలూయా. ఆశీర్వదిస్తూనే ఉన్నాడు. రక్షణ విషయంలో ఎదుగుతూ ఉన్నాడు, లేకపోతే ప్రేమలోనూ సత్యంలో ఎదుగుతున్నాడు, అన్ని పరిస్థితుల్లో ఏం చేసి ఎదుగుతూ ఉన్నాడు ప్రియదేవుని బిడ్డ. అయితే ఈ వ్యక్తి చాలా అంటే దేవునికి నాజీరు చేయబడిన వ్యక్తి, అభిషేకించబడిన వ్యక్తి, దేవుని ఆత్మచేత నింపబడిన వ్యక్తి. ఇంకో మాట ఏంటో తెలుసా? దేవుని ఆత్మచేత రేపబడిన వ్యక్తి. ఈ మాట జాగ్రత్తగా గమనించండి. దేవుని ఆత్మచేత రేపబడిన వ్యక్తి ప్రియదేవుని బిడ్డ. ఇంత అద్భుతమైన వ్యక్తి, బలవంతుడు, ధైర్యశాలి, ప్రవక్త, న్యాయాధిపతి, ఎన్నో పేర్లు పెట్టచ్చు. న్యా శాంసన్ అనగా చూడడానికి చాలా అందంగా ఉంటాడు, పొడవు జుట్టు ఉంటుంది, చక్కటి శరీర దారుణం కలిగి ఉంటాడు, చాలా చక్కగా ఉంటాడు, దేవుని అభిషేకి అభిషేకాన్ని పొందుకున్న వ్యక్తి. అయితే చూడు, పెదుగు ఎదుగుతూ ఉన్నప్పుడు దేవుడు ఏం చేస్తూ వచ్చాడు? అతన్ని ఆశీర్వదిస్తూ వస్తున్నాడు. ఇప్పుడు వివాహ విషయంలో వచ్చేసరికి అక్కడ ఒక వివాహ విషయంలో తనకి ఏజ్ పెరుగు ఏజ్ వచ్చింది, వివాహ వివాహ వయసు వచ్చింది. అక్కడ ఒక చూడండి న్యాయాధిపతులు మనం చూద్దాం. న్యాయాధిపతులు పద్నాలుగో అధ్యాయము మొదటి నుంచి చదువుదాం దయచేసి.
సంసోను తిమ్నాతునకు వెళ్ళి తిమ్నాతులో ఫిలిష్తీయుల కుమార్తెలలో ఒకతెను చూచెను.
ఆ సంసోను తిమ్నాతునకు వెళ్ళి తిమ్నాతులో ఫిలిష్తీయుల కుమార్తెలలో ఒకతని చూచెను.
అతడు తిరిగి వచ్చి తిమ్నాతులో ఫిలిష్తీయుల కుమార్తెలలో ఒకతెను చూచి తిని, మీరు ఆమెను ఆమెను నాకిచ్చి పెళ్లి చేయవలెనని తన తల్లిదండ్రులతో అడుగగా,
అతడు తిరిగి వచ్చి తిమ్నాతులో ఫిలిష్తీయుల కుమార్తెలలో ఒకతను చూచి తిని, మీరును మీరు ఆమెను నాకిచ్చి పెళ్లి చేయవలని తన తల్లిదండ్రులతో అనగా. ఇక్కడ జాగ్రత్తగా మీరు గమనించండి. మొట్టమొదటిగా వివాహ విషయంలో ప్రేరేపించబడిన శాంసన్ అని మీకు రాయబడవచ్చు, తెలుసుకోవచ్చు ప్రియదండ్రులు. వివాహ విషయంలో ప్రేరేపించబడ్డాడు. ఇక్కడ ఏంటి ఏంటి అంటే ఈ శాంసన్ తిమ్నాతుకు వెళ్ళాడు. అలలు ఎక్కడికి వెళ్ళాడండి? తిమ్నాతుకు వెళ్తే అక్కడ ఫిలిష్తీయుల కుమార్తెలు ఒకతని ఒక ఆమెను చూశాడు, ఒక అమ్మాయిని చూశాడు. ఎవరిని? ఫిలిష్తీయులు ఒక ఆమెను చూశాడు. చూడగానే ఆమెను వివాహం చేసుకోవాలి అని మనసులో అనుకున్నాడు. వెంటనే వెళ్ళి తల్లిదండ్రుల దగ్గర వెళ్ళి ఏం చేశాడు? తల్లిదండ్రులతో ఈ మాట చెప్పాడు ప్రియదేవుని బిడ్డ. అయితే మూడో వచనం వారు మూడో వచనం చూస్తే వారు వారు నీ స్వజనుల కుమార్తెలో కానీ నా జనులనే కానీ స్త్రీ లేదనుకొని సున్నతి పొందని ఫిలిష్తీయులలో నుండి కన్యకను తెచ్చుకొనుటకు వెళ్ళుచున్నావా అని అతన్ని అడిగిరి.
వారు నీ స్వజనుల కుమార్తెలోనే గాని నా జనులలోనే గాని స్త్రీ లేదనుకొని సున్నతి పొందని ఫిలిష్తీయులలో నుండి కన్యకను తెచ్చుకొనుటకు వెళ్ళుచున్నావా అడిగిరి. అందు సంసోను ఆమె నాకిష్టమైనది గనుక
అందుకు సంసోను, ఆమె నాకు ఇష్టమైనది గనుక ఆమెను నా కొరకు తెప్పించుమని తన తండ్రితో చెప్పెను.
ఆమెను నా కొరకు తెప్పించుమని
హల్లెలూయా. ఇష్టపడ్డాడు. హల్లెలూయా. ఎవరు? శాంసను ఆ తిమ్నాతులో ఉన్న ఫిలిష్తీయుల కుమార్తెలో ఒకతిని చూసి ఆమెను ఇష్ట ఆయన ఆమెను ఇష్టపడ్డా ఇష్టపడి ఏం చేసి తల్లిదండ్రులతో అంటున్నాడు. తల్లిదండ్రులు అంటున్నారు, అసలు వారు ఎవరు? సున్నతి లేని వారు, హల్లెలూయా. సున్నతి లేని ప్రజలు నా జనుల్లో కానీ లేకపోతే మీ తండ్రి జనుల్లో కానీ ఎవరైనా వారిని చేసుకోవచ్చు కదా, లేదనుకొని నువ్వెందుకు ఫిలిష్తీయుల దగ్గరకు వెళ్ళి వారి కుమార్తెను ఎందుకు కోరుకుంటున్నావంటే ఈడు అంటున్నాడు, నిజంగా ఆమె నా కొరకు తెప్పించుమని తన తండ్రితో చెప్పాను, ఆమె నాకు ఇష్టమైనది. హల్లెలూయా. శాంసన్కి ఎవరు నచ్చారు? ఈమె నచ్చింది. నచ్చిన కానీ ఏం చేశాడో తెలుసా? తల్లిదండ్రులతో అడిగినప్పుడు తల్లిదండ్రులు ఏమనలేక ఏం చేశాడంట చూడు, నాలుగో వచనం చూడండి, నాలుగో వచనంలో అయితే
అయితే ఫిలిష్తీయులకే ఫిలిష్తీయులకైమైనా చేయుటకై యెహోవా చేత అతడు రేపబడెనన్న మాట అతని తల్లిదండ్రులు తెలుసుకొనలేదు.
ఆ ఆ ఆ ఆ
ఆ కాలమున ఫిలిష్తీయులు ఇస్రా
ఆ కాలంలో ఫిలిష్తీయులు ఇశ్రాయేలును ఏలుచుండెరి.
ఏలుచుండిరి. అప్పుడు సంసోను తన తల్లిదండ్రులతో కూడా తిమ్నాతునకు పోయి తిమ్నాతు ద్రాక్ష తోటల వరకు వచ్చినప్పుడు కొదుమ సింహము అతని ఎదుటికి బొబ్బరించుచూ వచ్చెను.
ఐదో వచనం. అప్పుడు సంసోను తన తల్లిదండ్రులతో కూడా తిమ్నాతునకు పోయి ఆ ఆ ఇవంతా మీరు చదువుతాం, చదువు ముందుకు వెళ్ళి ఇంటికి వెళ్ళి చదవండి. నిజంగా ఎంత అద్భుతమైన విషయం. దేవుడు నిజంగా శాంసోన్ ఎంత బలం ఇచ్చాడంటే అంత బలం ఇచ్చాడు. ఈ వివాహ విషయానికి వచ్చేసరికి ఈ శాంసన్కి ఎవరు ఇష్టపడ్డారంటే ఆ ఫిలిష్తీయుల అమ్మాయి కావాలి, నేను ఆమెనే పెళ్లి చేసుకుంటాను. హల్లెలూయా. ఆమెనే పెళ్లి, నాకు ఆమె ఇష్టమైందని ఏం చేశాడు? తల్లిదండ్రులతో డైరెక్ట్గా చెప్పేశాడు. హల్లెలూయా. నిజంగా శాంసన్ మనం ఆలోచిస్తే శాంసన్ చెడ్డవాడు, దెల్లతో వెళ్ళాడు, వారి దగ్గరకు వెళ్ళాడు, వీరి దగ్గర వెళ్ళాడు అని ఎన్నో మాటలు మనం శాంసన్ గురించి మాట్లాడుతుంటాం. ఈ ఆ పరిస్థితి ఎందుకు అలా సంభవించింది? అంతమంది వేషుల దగ్గరికి లేకపోతే దెలీల దగ్గరికి ఎందుకు వెళ్ళాడంటే, ఈ శాంసన్ ఇప్పుడు వివాహం చేసుకోబోతున్నాడు, ఆమె సరైనది కాదు. మీరు ముందు వెళ్ళి ముందు మనం తెలుసుకోవచ్చు, ఈమె శాంసన్ ఎవరినైతే వివాహం ఇష్టపడి చేసుకున్నాడో ఆమె అంత మంచిది కాదు. ప్రియదేని బిడ్డ ఎంతో ఇష్టపడి పెళ్లి చేసుకున్నాడు, కానీ నిజంగా చాలా భయంకరమైన పరిస్థితి సంభవించింది శాంసన్. శాంసన్ అంత భయంకరంగా మధ్య వయసులోనే చనిపోవడానికి కారణం ఎవరంటే ఈమెనే. ఆమె ఆయన అంతగా పడిపోవడానికి, వ్యభిచారం ఇళ్ళకు వెళ్ళడానికి, లేకపోతే భయంకర పాప పని చేయడానికి కారణం ఏంటంటే ఈమెనే. ఈరోజు ప్రియ సంగమా ప్రభు మాట్లాడుతున్నాడు. రెండోదిగా మనం చూస్తే వివాహ విషయంలో ప్రేరేపించబడ్డాడు ఆమెను పెళ్లి చేసుకోవాలని. ఆమెనే నాకు ఇష్టమైంది కాబట్టి ఆమెతో పెళ్లి చేయండి అని తల్లిదండ్రులకు వెళ్ళి చెప్పాడు. అందరిలాగా శాంసన్ చెడ్డవాడు కాదు ప్రియదరు. కొంతమంది పెళ్లి లవ్ మ్యారేజ్ కదా, ప్రేమిస్తారు, ప్రేమించుకొని ఇంట్లో చెప్పకుండా తల్లిదండ్రులకు చెప్పకుండా వివాహం వివాహం చేసుకుంటారు. చాలా భయంకరమైనది. తల్లిదండ్రులకు చెప్పరు, ఎవరికి చెప్పరు. వెళ్ళి ఏం చేస్తారు తెలుసా? ఏం చేస్తారు, పోలీస్ స్టేషన్లో లేకపోతే దేవ గుళ్ళలో ఏం చేస్తుంటారు, వివాహాలు చేస్తారు. వారికి ఇష్టం వచ్చినట్లు వివాహాలు చేసుకుంటారు. కానీ శాంసన్ అట్లా చేయలేదు.
తన తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి, ఆమె నాకు ఇష్టమైంది కాబట్టి ఆమె నా కొరకు నా కొరకు కావాలి, ఆమె నాకు కావాలి, ఆమెతో నాకు పెళ్లి చేయండి అని ఏం చేశాడంటే శాంసన్ అడిగాడు. ప్రియదేవుడు వారు ఎంత వద్దన్నా శాంసన్ మాత్రం ఏం చేయట్లేదు, ప్రేరేపించబడ్డాడు. చాలాసార్లు మనం కూడా కొన్ని కొంతమందిని చూసినప్పుడు ప్రేరేపించబడతాం. కొంతమంది చూసినప్పుడు ఈమె ఈయనని పెళ్లి చేసుకోవాలి, ఈమెను పెళ్లి చేసుకోవాలి పెళ్లి చేసుకోవాలని మనసులో ఒకలాంటి భయంకరమైన మనసు మనలో వస్తుంటుంది, ప్రేరేపించబడుతూ ఉంటాం. కొన్నిసార్లు అది అంత మంచిది కాదు ప్రియదేని బిడ్డ. ఇక్కడ వివాహ విషయంలో శాంసన్ తప్పు చేశాడు. ప్రేరేపించబడిన వాడై ఆమెనే పెళ్లి చేసుకోవాలి అనుకొని ఏం చేశాడు, పెళ్లి చేసుకున్నాడు. దాని పర్యవసానంగా ఎన్నో నష్టాలు కొని కొని తెచ్చుకున్నాడు, ఎన్నో శాపాలు, భయంకరమైన నష్టం. ఒక న్యాయాధిపతిగా ఉన్న ఆయన భయంకరమైన పనులు చేసేవాడుగా ఉన్నాడు కేవలం ఆ భార్య వల్లనే. ఈరోజు ప్రియ సంగమా, ప్రియ సోదరి, ప్రభు ఈరోజు మాట్లాడుతున్న భార్యలుగా మన ప్రవర్తన బట్టి భర్తలు కూడా ఆ విధంగా మారుతారు. నువ్వు సరిగా లేకపోతే, ఒక భార్యగా నీ భర్తను సరిగా చూసుకోలేకపోతే, లేకపోతే సరిగా అతనితో ఉండకపోతే వారు అనేకమైన ప్రాంతాలు వెళ్ళేవారుగా ఉంటారు ప్రియదేని బిడ్డ. ఈరోజు ప్రియ సంఘం చాలా కుటుంబాలు ఈ విధంగా చెల్లా చెదరైన ప చెల్లా చెదరైన స్థితిలో వెళ్ళిపోతున్నాయి ప్రియదేని. హల్లెలూయా. ఈరోజు ప్రియ సంగమా, వివాహ విషయంలో తప్పు చేశాడు. ఒకవేళ పెళ్లి చేసుకున్నాడు సరే, ఆ భార్య సాంసోను బాగా చూసుకోవచ్చు, కానీ చూసుకోలేదు ప్రియదేని బిడ్డ. వాళ్ళు ఎన్ని రోజులు కలిసి ఉన్నారో తెలుసా? కేవలం ఏడు రోజులు మాత్రమే. వివాహం చేసుకున్న తర్వాత ఏడు రోజులు మాత్రమే వాళ్ళు కలిసి ఉన్నారు. వివాహ విషయాన్ని అందరు పెళ్లి చేయాలని అందరు నిశ్చయించుకుని పెద్దలందరూ వివాహం చేసు చేసుకో చేయ కాబో వివాహం కాబోతుంది. ఆ పరిస్థితిలో ఒక శాంసన్ ఒక పొడుపు కథ చెప్పాడు అన్నమాట. వాళ్ళకి పొడుపు కథ చెప్పాడు. ఆ పొడుపు కథ ఎవరైతే విప్పుతారో వారికి నేను ఇది ఇస్తాను, కానుకలు ఇస్తాను, బహుమానం. ఒకవేళ మీరు చెప్పకపోతే నాకు ఇవ్వాలి, మీరు చెప్తే నేను ఇస్తాను అన్నట్టుగా ఒక ఒప్పందం చేసుకున్నాడు. ఒక పొడుపు కథ చెప్పాడు. సరే, ఆ ఫిలిష్తీయుల పెద్దలందరూ ఏమనుకున్నారంటే, పెళ్ళైన తర్వాత ఈ శాంసన్ భార్యకి అడుగుతున్నారు, ఎట్లయినా నీ భర్త కదా శాంసన్, కాబట్టి అతను ఎట్లా ఒకటి లాలన చేసి ఆ పొడుపు కథ ఏంటో విప్పి మాకు చెప్పు, ఒకవేళ మేము నువ్వు చెప్పకపోతే మేము చంపేస్తాము, నీ తండ్రిని నిన్ను అగ్నితో కాల్చివేస్తామని ఎన్నో భయంకరమైన మాటలు, భయపెచ్చే మాటలు మాట్లాడారు. ఎవరితో? శాంసన్ భార్యతో. అయితే ఈమె అనుకోవాలి, ఎందుకు నా బా బా భర్త కదా శాంసన్, నా భర్త, నా భర్తకు చెప్పకుండా నేను ఏం చేయను, ఆయనకి అపాయం చేసేది ఏది కూడా నేను చేయను అని చెప్పాలి. కానీ ఈ శాంసన్ భార్య ఆ ఫిలిష్తీయులు చెప్పిన మాటలకు బెదిరిపోయి ఏం చేస్తుంది తెలుసా? భార్య శాంసన్ దగ్గరకు వెళ్ళి ప్రతిరోజు ఏడుస్తుండేది. ఆ పొడుపు కథ ఏంటో నాకు చెప్పు, విప్పు, ఆ భావం ఏంటో నాకు చెప్పు.
దా దానికి అర్థమేంటో నాకు చెప్పు అని ప్రతిరోజు ఏం చేస్తుందంటే శాంసన్ ఏం చేస్తుంది, బాధ పెడుతూనే ఉంది, లాలనతో బాధ పెడుతూనే ఉంది. ప్రియదేని బిడ్డ, భయంకరమైన మనసుతో ఆమె ఉంది. భర్తకు సహాయకరంగా ఉండాలి, కానీ ఈమె ఏం చేస్తుంది తెలుసా, ఆమె వారిని చంపేస్తారమనే భయంతో ఫిలిస్తీన్లకు ఫిలిస్తీన్లకు ఆ పొడుపు కథను విప్పి వారికి చెప్పాలన్న ఆలోచన కలిగి ఉంది. భర్త నాకు సొంత భర్త కదా, ఆయన నేను సంతోషపెట్టాలి, ఆయన మాట విలా వినాలి అన్న ఆలోచన ఆమెకు లేదు. కానీ ఫిలిస్తీన్లు సంతోషపెట్టాలని, ఫిలిస్తీన్లకు ఆ పొడుపు కథ విప్పి చెప్ప అర్థమేంటో చెప్పాలని ఇదే మనసు కలిగి ఉంది ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. వివాహ విషయంలో తప్పు చేశాడు శాంసన్, ప్రేరేపించబడ్డాడు. చాలాసార్లు మనం కూడా కొంతమంది చూడగానే నాకు ఇవి వీళ్ళైతే సరిపోతారు, వీరైతే నాకు సరిపోతారు అని కొన్నిసార్లు వివాహ విషయంలో మనం ఏం చేస్తుంటాం, పైకి కనబడుతున్న వాటిని అందరినీ నమ్మేస్తుంటాం. కానీ ప్రియ దేవుని బిడ్డ, ప్రభు మాట్లాడుతున్నాడు, వివాహ విషయంలో చాలా జాగ్రత్తగా మనం అడుగు వేయాలి. ఎందుకంటే వివాహ విషయం, వివాహ జీవితం అనేది చాలా అద్భుతమైన జీవితం. ఆ కుటుంబం నిజంగా చాలా అద్భుతం, దేవుడు ఏర్పరిచినది అది. హల్లెలూయా. వివాహం అన్ని విషయాల్లో ఘనమైనది. ఆ ఘనమైనది ఆ కార్యాన్ని ఎవరినంటే వారిని మనం చేసుకోవడానికి వెళ్ళిపోతుంది. ఈరోజు చాలామంది యవనస్తులు నాకు పైకి బాగా ఉన్నారు, వారు రా మాకు మ్యాచ్ అవుతారు, ఉద్యోగము లేకపోతే పర్సనాలిటీగా ఉంది కాబట్టి నేను వారిని చేసుకుంటానని ఈరోజు చాలామంది తప్పు అడుగులు వేస్తున్నారు. ప్రియదేవుని, చాలా జాగ్రత్త ప్రియ సోదరి, చాలా జాగ్రత్త. మనం ఏం చేసుకోవాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా దేవుని చిత్తాన్ని ప్రకారం మనం వెళ్ళాలి. ఆయన చిత్తానికి లోబడకుండా ఉంది ఏమి చేయడానికి వీలు లేదు. దేవుని చిత్తానుసారంగా ప్రార్థనతో నువ్వు అడుగు వేస్తే దేవుడు అద్భుతమైన కార్యాలు చేస్తాడు ప్రియదేవుని బిడ్డ. ఈ శాంసన్ అంత భయంకరంగా చనిపోవడానికి, మధ్యలోనే అతని అతడు చనిపోవడానికి భయంకర నష్టాలు కొని తెచ్చుకోవడానికి కారణం ఏంటో తెలుసా? ఆ భార్యనే. పెళ్ళైన వెంటనే చక్కగా భర్త మాట, భర్తతో కలిసి భర్తను సంతోషపెట్టే వ్యక్తిగా లేదు. కానీ ఎప్పుడు ఆలోచన అంతా ఏ ఆ పొడుపు కథ ఎట్లా ఎట్లయినా కానీ శాంసన్ దగ్గర నుంచి రాబట్టుకోవాలని అనే లాలన చేస్తూ ఏం చేస్తుందంట అని సతాయిస్తుంది, బాధ పెడుతూనే ఉంది ప్రియదేని బిడ్డ. ఏడు రోజుల్లో కానీ ఆ పొడుపు కథను విప్పకపోతే నాకు నేను ఏదైతే కండిషన్ పెట్టానో నాకు ఇవ్వండి అని శాంసన్ చెప్పాడు. ఇంకా ఫిలిస్తీన్లు ఆమెను చూసి ఆమెను అడుగుతున్నారు, ఏడు రోజులు అయిపోతుంది, త్వర త్వరగా చెప్పు, శాంసన్ అడుగు, అతను అతని దగ్గర నుంచి తెలుసుకో, ఆ పొడుపు కథను విప్పు అని ఆమెను ఏం చేస్తున్నారు, అడుగుతూనే ఉన్నారు ప్రియదేని. ఒకవేళ మీరు చెప్పకపోతే నిన్ను నీ తండ్రిని అగ్నితో కాల్చివేస్తామని ఒక మాట చెప్పేశారు. అది భయపడి, ఆ మాటలు భయపడి ఈమె ఏం చేస్తుంది తెలుసా, భార్య శాంసన్ భార్య అతన్ని సతాయిస్తూనే ఉంది, బాధ పెడుతూనే ఉంది ప్రియదేని బిడ్డ. ఎంత భయంకరమైన విషయం అంటే నిజంగా చాలా బాధ పెట్టింది. భర్తను సరిగా చూసుకోవడం లేదు కానీ, అంటే కొత్తగా పెళ్ళయింది, భర్త మాట వినాలి, వారికి లోబడాలి, భయపడాలన్న ఆలోచన ఆమెకు లేదు.
ఎంతున్నా ఆమె ఆయనలో నుంచి ఆ పొడుపు కథను ఏంటో అర్థం విప్పాలి, ఆ అర్థమేంటో తెలుసుకొని ఆలోచనే, దాని మీదే ఆలోచన. ఎందుకంటే నన్ను నా తండ్రిని అగ్నితో చంపి కాల్చివేస్తారన్న ఆలోచనే కలిగి ఉంది. ఆ భయముతో ఆమె ఇంకా సాంసోను దగ్గర అదే మాట లాలన చేస్తుంది, రాని రకరకాల మాటలు, అలలు భయంకరమైన మాటలు, భయంకరమైన మాటలతో అతన్ని రేగొడుతూ ఉంటే చివరికి సాంసోన్ ఏం చేశాడు తెలుసా? చెప్పేశాడు, ఇంతగా నా సొంత భార్య కదా, ఆమె ఎవరికి చెప్పదులే అనుకోని ఏం చేయాలి, సాంసోన్ చెప్పేశాడు. ఆ పొడుపు కథను విప్పాడు. విప్పగానే ఏమేం చేయాలా, ఏం చేయాలి, నా భర్త ఇంత చక్కగా నేను అడిగిన వెంటనే చెప్పాడు కాబట్టి నేను భర్త నేను కాపాడుకోవాలి, నా భర్తని రక్షించుకోవాలి అనుకోలేదు, నా భర్తకు సిగ్గు నేనే తీసుకు నేను తీసుకువేయకూడదు అనుకోలేదు. ఏం చేసి వెళ్ళి సరాసరి వెళ్ళి ఆ ఫిలిస్తీన్లకు చెప్పేసింది. ప్రియదేని బిడ్డ, ఏడో రోజు అయిపోయినాక చెప్పేసింది. చెప్పగానే ఇంకేం చేయాలి, సాంసోన్ వారికి ఇవ్వాలి, బట్టలు ఇవ్వాలి కదా, బట్టలు అవన్నీ ఇవ్వాలి, ఏదైతే కండిషన్ పెట్టారో ఆ కండిషన్ ప్రకారం వారికి అన్నీ చెల్లించాలి, సొమ్ము చెల్లించాలి. కానీ ఇతని దగ్గర ఏం లేదు. అయితే యుద్ధము చేసి ఎక్కడో ఇంకా అతనికి ఇవ్వాలి కాబట్టి ఫిలిస్తీన్లకి ఆ డబ్బులు ఇవ్వాలి, ఆ సొమ్ము ఇవ్వాలి కాబట్టి ఇతడు వేరే వారి మీద యుద్ధం చేసి ఆ సొమ్మును ఏం చేసి వారి దగ్గర తీ లాక్కొని ఆ ఫిలిస్తీన్లకి ఇచ్చాడు. ప్రియదేని బిడ్డ, హల్లెలూయా. అంటే ప్రియ సోదరి, ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. ప్రభు మన జీవితంలో కొన్నిసార్లు కొన్ని ఎలాంటి పరిస్థితులు వస్తుంటాయంటే ఇటు నుయ్యి అటు గొయ్యిలా కనబడుతుంది, ఎక్కడ వెళ్దామో తెలియదు, ఏ పరిస్థితులు గుండా వెళ్ళాలో తెలియదు, ఎట్లా వెళ్ళాలో మనకు కొన్నిసార్లు తెలియని పరిస్థితిలో ఉన్న ఉంటాం ప్రియదేని బిడ్డ. అయితే ఇక్కడ ఈ శాంసన్ భార్య కూడా అదే పరిస్థితిలో ఉంది, ఎట్లా వెళ్ళాలో తెలియదు. వెళ్ళి ఆ సీక్రెట్ ఏం చేసింది, ఆ ఫిలిస్తీన్కి చెప్పేసింది. వారి దగ్గర నుంచి సొమ్ము రాబట్టుకున్నారు ప్రియదేని బిడ్డ. భయంకరమైన విషయం. నిజంగా చూస్తే ఆమె నిజంగా ఇష్ శాంసోన్కి ఇష్టమైన భార్యగా లేదు ప్రియదేని బిడ్డ. మనం గమనిస్తే ఇక్కడ పద్నాలుగో అధ్యాయం చూడండి దయచేసి, న్యాయాధిపతులు పద్నాలుగు ఏడో వచనం చూడండి, పద్నాలుగు ఏడో వచనం.
అతడు అక్కడికి వెళ్ళి ఆ స్త్రీతో మాటలాడినప్పుడు
అక్కడికి వెళ్ళి ఆ స్త్రీతో మాట్లాడినందు మాటలాడినప్పుడు
మాటలాడినప్పుడు ఆమె యందు సంసోనునకు
ఆమె యందు సంసోనునకు ఇష్టము కలిగెను.
ఇష్టము కలిగెను. కొంతకాలమైన తరువాత అతడు ఆమెను తీసుకొని వచ్చుటకు తిరిగి వెళ్ళుచుండగా ఆ సింహపు కళేబరమును చూచుటకై ఆ వైపు తిరిగినప్పుడు సింహపు కళేబరములో తేనెటీగల వంటి గుంపును తేనెయు కనబడగా అతడు ఆ తేనె చేత నుంచుకొని తినుచూ వెళ్ళుచూ తన తండ్రిదండ్రుల యొద్దకు వచ్చి వారికి కొంత నెయ్యగా వారును తినిరి.
కొంతకాలమైన తర్వాత అతని ఆమెను తీసుకుని వచ్చుటకు ఆ ఆ ఆ ఆ ఆ ఆ తినుచు వెళ్ళుచు తన తల్లిదండ్రుల వద్దకు వచ్చి వారి కొంత నీయగా
అయితే తాను సింహపు కళేబరములో నుండి
అయితే తాను సింహపు కళేబరం నుండి ఆ తేనెను
తీసిన సంగతి వారికి తెలియజేయలేదు.
అంతటా అతని తండ్రి ఆ స్త్రీని చూడబోయినప్పుడు సంసోను విందు చేసెను.
అంతటా అతని తండ్రి ఆ స్త్రీని చూడబోయినప్పుడు ఆ
అచ్చటి పెండ్లి కుమారులు అట్లు చేయుట మర్యాద.
ఆ వారు అతన్ని చూచినప్పుడు అతని యొద్ద ఉండుటకు
వారు అతన్ని చూచినప్పుడు అతని యొద్ద నుండుటకు ముప్పది మంది స్నేహితులను తోడుకొని వచ్చిరి.
ముప్పది మంది స్నేహితులను తోడుకొని వచ్చిరి.
అప్పుడు సంసోను, మీకిష్టమైన ఎడల నేను మీ ఎదుట ఒక విప్పుడు కథను వేసెదను.
అప్పుడు సంసోను, మీకు ఇష్టమైన ఎడల ఆ
మీరు ఈ విందు జరుగు ఏడు దినములలోగా
మీరు ఈ విందు జరుగు ఏడు దినములోగా దాని భావము నాకు తెలిపిన ఎడల
దాని భావమును నేను ముప్పది సన్నపు నార బట్టలను ముప్పది దుస్తులను మీకు ఇచ్చెదను.
ఆ ఆ
మీరు దాన్ని నాకు తెలుపలేకపోయిన ఎడల
తెలుపలేకపోయిన ఎడల మీరు ముప్పది సన్నపు నార బట్టలను ముప్పది దుస్తులను నాకు ఇయ్యవలని వారితో చెప్పగా ఆ ఆ
మీరు ముప్పది సన్నపు నార బట్టలను ముప్పది దుస్తులను నాకియ్యవలెనని వారితో చెప్పగా, వారు మేము ఒప్పుకొందుము, నీ విప్పుడు కథను వేయుమని అతనితో చెప్పిరి.
ఆ చాలు.
కాగా అతడు
ఈడంతా మీ ఇందాక మనం చెప్పుకున్నాం కదా, విప్పుడు కథ అంతా చెప్పాడు. అయితే మీకు తెలుసు, నిజంగా ఇక్కడ మనం చూసినట్లయితే ఈ సంసోను భార్య గురించి చూస్తే మొట్టమొదటగా చూడగా ఇష్టపడిన సాంసన్ కదా, చూడగా ఏమయ్యాడంటే ఇష్టపడ్డా, ఆమె చూడగానే ఇష్టపడ్డాడు. రెండోదిగా మనం చూస్తే మాట్లాడగా ఇష్టపడిన సంసోను, ఆమెతో ఏం చేశాడంటే మాట్లాడాడు. ఈమె భార్యని గురించి చూడండి, ఈ భార్యను గురించి ఆమెను సంపాదించుకోవాలని, ఆమె పెళ్లి చేసుకోవాలని ఎంతో తాపత్రయపడుతున్నాడు. తల్లిదండ్రులకు వెళ్ళాడు, తల్లిదండ్రులు వద్దు అన్నారు, రిజెక్ట్ చేశారు. అయినా వారిని ఒప్పించి పెళ్లి ఇవన్నీ జరుగుతున్నాయి. అయితే ఒక ఇప్పుడు పొడుపు కథ చేయమన్నారు. ఆ పొడుపు కథ కూడా వారు ఏడు రోజుల లోపల, దినముల లోపల వారిని విప్పాలని చెప్పాడు. ఇవన్నీ మీకు తెలుసు. అయితే రెండు, మొట్టమొదటిగా ఇష్టముగా చూడగా ఇష్టపడిన సాంసోను భార్య, రెండోదిగా మాట్లాడగా ఇష్టమైన సాంసోన్. ఫస్ట్ చూశాడు, రెండవది ఏం చేశాడంట, మాట్లాడాడు. జాగ్రత్తగా వినండి. చాలాసార్లు మనం కూడా చూసి మాట్లాడి కొన్నిసార్లు ఏం కొంతమందిని ఇష్టపడతాం, వారి మాటలు ఆ విధంగా ఉంటాయి. కొంతమంది మాటలు కొంతమంది మాటలు ఆ విధంగా ఉంటాయి. ఆ మాటలు వింటున్నప్పుడే వారు అంటే ఎంతో ఇష్టం. కొన్నిసార్లు చూస్తానే కొంతమంది ఇష్టపడతారు, కొన్నిసార్లు వారి మాటలు విని వారి మాటలకు పడిపోయి వారిని ఇష్టపడేవారు ఉన్నారు. మూడోదిగా మనం చూస్తే లాలన చేసి సంసోను భార్య ఏం చేసిందంటే అతన్ని ఆ పొడుపు కథను ఏం చేసిందంట, అర్థాన్ని తీపించుకుంది. అంటే చూడండి, చూసింది, మాట్లాడింది, పెళ్లి చేసుకున్న తర్వాత కష్టంగా మారిపోయింది. ప్రియదేని బిడ్డ, ఫస్ట్ చూసినప్పుడు బాగా ఇష్టంగా ఉంది, మాట్లాడినప్పుడు చాలా ఇష్టంగా ఉంది. మూడోదిగా పెళ్లి చేసుకున్న తర్వాత ఆయనకి ఎట్లుంది, కష్టంగా ఉంది. ప్రియదేని బిడ్డ, చాలా కష్టపడుతున్నాడు. ఆమె చేసేది, ఆమె చేసే మాటలు, ఆమె చెప్పే మాటలు, ఆమె చేసే క్రియలు ఆమెకు ఆయనకు అంతగా ఇష్టపడలే పడట్లేదు. ఆమె ఆయనకు కష్టంగా ఉంది ప్రియత. ఎందుకంటే లాలన చేసి ఎంతో ఆమెను ఏం చేసి లాలన చేసి సంసోన్ దగ్గర నుంచి ఆ పొడుపు కథను ఏం చేసింది, అర్థాన్ని తెలుసుకుంది ప్రియదేని బిడ్డ. హల్లెలూయా.
హల్లెలూయా. పద్నాలుగు చూడండి, పద్నాలుగు పదహారు వచనం చూడండి, పద్నాలుగు పదహారు.
కాబట్టి సంసోను భార్య
కాబట్టి సంసోను భార్య
అతని పాదముల యొద్ద పడి ఏడ్చుచు,
అతని పాదముల యొద్ద పడి ఏడ్చుచు, నీవు నన్ను ద్వేషించిది గాని ప్రేమింపలేవు, నీవు నా జనులకు ఒక విప్పుడు కథను వేసితివి, నా దాన్ని నాకు తెలుపవైతివి.
నీవు నన్ను ద్వేషించి ద్వేషించితివి గాని ప్రేమింపలేదు. నీవు నా జనులకు ఒక విప్పుడు కథను వేసితివి, దాన్ని నాకు తెలుపవైతివి. అనగా అతడు నేను నా తల్లిదండ్రులకైనను దాన్ని తెలుప నీకు తెలుపుదునా?
అనగా అతడు నేను నా తల్లిదండ్రులకైనను దాన్ని తెలుపలేదు, నీకు తెలుపుదునా అనినప్పుడు ఆమె వారి విందు దినములు
ఆమె వారి విందు దినములు ఏడింటను అతని యొద్ద ఏడ్చుచూ వచ్చెను.
అతని యొద్ద ఏడ్చూ వచ్చింది. ఏడు రోజులు ఆమె ఏడుస్తూనే ఉంది. ప్రియదేని బిడ్డ శాంసన్ పాదాల దగ్గర పడింది. పడి ఏం చేస్తుంది, ఎట్లా నాకు చెప్పు చెప్పు అని బతిమాలుతుంది, ఏడుస్తూ ఉంటే ఆ శాంసన్ అన్నాడు ఒక మాట అన్నాడు. అంటే తల్లిదండ్రుల పట్ల ఎంత గౌరవం కలిగి ఉన్నాడో. హల్లెలూయా. కొన్నిసార్లు కొత్తగా పెళ్ళిన భర్తలు భార్యను చూసి ఇంక తల్లిదండ్రులు పట్టించుకోరు. హల్లెలూయా. తల్లిదండ్రులు పట్టించుకోరు, పక్కన పెట్టేస్తారు. భార్య మాట వింటారు, భార్య మాట ఏది అడిగితే అది చేస్తారు, ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్తారు. నిజంగా భార్య మాటలు విని కొన్నిసార్లు భర్తలు ఏం చేస్తారో తెలుసా, వేరు కాపురం తల్లి అత్తమామల దగ్గర ఉండరు, వేరే పెట్టేసుకుంటారు. నిజంగా ఎంత భయంకరమైన విషయం అంటే, శాంసన్ అంటున్నాడు, నా తల్లిదండ్రులకే నేను చెప్పలేదు, నీకు చెప్తానా? హల్లెలూయా. ఎంత అద్భుతమైన మాట మాట్లాడుతున్నాడు శాంసన్. భార్య కొత్తగా పెళ్ళైంది, ఆమె అడిగినప్పుడు ఆయన అంటున్నాడు శాంసను, నా తల్లిదండ్రులకే నేను చెప్పలేదు, నీకు చెప్తానా? ఆయన అంటుంది, అయితే నన్ను ప్రేమించలేదా నువ్వు, నన్ను ప్రేమించలేవా అని ఆమె మాట్లాడుతుంటే ఏం చేస్తున్నాడంట, కింద చదవండి దయచేసి పదిహేడవ వచనం.
ఏడవ దినమున ఆమె అతని తొందర పెట్టినందున అతడు ఆమెకు దాన్ని తెలియచేయగా ఆమె తన జనులకు ఆ విప్పుడు కథను తెలిపెను.
ఏడవ దినమున ఆమె అతని తొందర పెట్టినందున అతడు ఆమెకు దాన్ని తెలియచేయగా ఆమె తన జనులకు ఆ విప్పుడు కథను తెలిపెను.
ఏడవ దినమున సూర్యుడు అస్తమింపక మునుపు
ఏడవ దినమున సూర్యుడు అస్తమించక మునుపు ఆ ఊరివాడు
ఆ ఊరివారు తేనె కంటే తీపి అయినదేది,
తేనె కంటే తీపి అయినదేది, సింహము కంటే బలమైనదేది అని అతనితో అనగా అతడు నా దూడతో దున్నకపోయిన యెడల నా విప్పుడు కథను ఇప్పలేక ఇందురని వారితో చెప్పగా, ఆ కాప విప్పుడు పొడుపు కథను ఏం చేశాడంట, విప్పేశాడు, చెప్పేశాడు భార్యకు.
సింహము కంటే బలమైనదేది అని అతనితో అడగగా, నా దూడతో దున్నకపోయిన ఎడల నా విప్పుడు కథను విప్పలేక యుందువని వారితో చెప్పెను.
చెప్పగా అతను వెళ్ళి ఏం చేశాడు, ఆమె వెళ్ళి వారికి ఫిలిష్తీయులకు చెప్పింది. చెప్పగానే కింద మనం చూస్తే శాంసోనుకు చాలా ఇంకా కింద వచనం చూస్తే యెహోవా ఆత్మ అతని మీదికి పోయి మరలా అతడు అష్కేలోనును పోయి వారిలో ముప్పది మందిని చంపి వారి సొమ్మును దోచుకొని తన విప్పుడు కథ భావమును చెప్పిన వారికి బట్టలు ఇచ్చెను. అతడు కోపించిన కోపించి తన తండ్రి ఇంటికి వెళ్ళగా అతని భార్య అతడి స్నేహితుని భావించుకుని అతని చెలికానికి ఇవ్వబడెను. భయంకరమైన జీవితాన్ని జీవించింది ఆమె భార్య, శాంసన్ భార్య. భర్తకు చెప్పాల్సింది, భర్తకు లోబడాల్సిన ఆమె, భర్తకు గౌరవించాల్సిన ఆమె ఏం చేసింది తెలుసా? ఫిలిష్తీయులకి ఏం చేసి ఫిలిష్తీయుల పెద్దలకు అంతా చెప్పేసింది. ఆయన కోపం వచ్చేసి యెహోవా ఆత్మ అతని మీద రాగా కోపపడి ఏం చేశాడంట, ముప్పై మందిని చంపేసి వారి దగ్గర ఉన్న సొమ్మును తీసుకొచ్చి ఎవరైతే ఆ కథ విప్పాడో, పొడుపు కథను విప్పారో వారికి ఇచ్చేసాడు. ఇంకేం చేయాలి? సొమ్ము అవసరం, బట్టలు ఇవ్వాలి. కాబట్టి ఆ ముప్పై మందిని చంపేసి వారి దగ్గర ఉన్న సొమ్మును బట్టలు తీసుకొని వచ్చి ఆ ఫిలిస్తీన్కి ఇచ్చేశారు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. ఎప్పుడైతే ఇది జరిగిందో ఆమె ఏం చేసి, శాంసన్ స్నేహితుడు ఒక వ్యక్తి ఉన్నాడు, శాంసన్ స్నేహితుడు ఫ్రెండ్, ఆయనతో ఆమె ఏం చేసింది తెలుసా? వెళ్ళిపోయింది ప్రియదేని బిడ్డ. ఆయన్ని పెళ్లి చేసుకుంది. ఎంత భయంకరమైన ఆలోచన, ఎంత భయంకరమైన మనసు అంటే ఇంకా పని లేదు. ఆ శాంసన్ భార్య నా భర్తదే ఉండాలి, నేను తోడుగా ఉండాలి, ఆయనకు సహాయకరంగా ఉండాలి, సాటి అయిన సహాయకరంగా సహాయం నేను కాబట్టి నా భర్తకు నేను తోడు ఉండాలి అని అనుకోకుండా శాంసన్ యొక్క తన భర్త యొక్క స్నేహితునితోనే ఏం చేసిందంట, పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది ప్రియదేవుడు. ఎంత బాధాకరమైన విషయం అంటే, హల్లెలూయా. పొడుపు కథ విప్పేంత వరకు ఆయన పాదాల దగ్గర పడి ఏడుస్తూ ఉంది. ఎట్లయినా పొడుపు కథను తెలుసుకోవాలి, విప్పుకో అర్థమేంటో తెలుసుకోవాలని అంతవరకు పాదాల దగ్గర పడి ఏడుస్తూ ఏడుస్తున్న ఆమె ఎప్పుడైతే ఆయన చెప్పేశాడో, దాన్ని భావం చెప్పేశాడో, ఇంకా ఆమె ఆయన ఆయన దగ్గర లేదు, శాంసోన్ దగ్గర లేదు ప్రియదేని బిడ్డ. వెళ్ళిపోయి ఏం చేసి తన స్నేహితునితో, ఇక్కడ చదువుతాను చూడండి ఇరవై వచనం, అతడు కోపించి తన తండ్రి ఇంటికి ఇంకా ఎంత కోపపడ్డాడు అంటే ఇంక చంపేసి ఆ సొమ్ము ఇచ్చేసి కోపపడి తన తల్లిదండ్రులకి వెళ్ళిపోయినాడు, ఇంటికి వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళిపోగానే ఈమె ఏం చేయాలి, తప్పు, నన్ను క్షమించయ్యా, నన్ను మన్నించి, ఇట్లా పని చేసి నేను చెప్పకూడదు వారికి ఈ సంగతి, అయినా చెప్పాను, నన్ను క్షమించని ఒక మాట అడిగింటే శాంసన్ భార్య శాంసన్ క్షమించేవాడు. కానీ ఏం చేయాలి తెలుసా, ఆయన దగ్గర వెళ్ళకుండా ఏం చేసింది, తన స్నేహితుని శాంసన్ ఫ్రెండ్ని ఏం చేసిందంట, పెళ్లి చేసుకుంది.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.